జై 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 సప్తగిరి వాస, జై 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 శ్రీ వెంకటేశ. కలియుగాన ప్రత్యక్ష దైవముగ పేరొందిన శ్రీ శ్రీనివాస, జై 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 సప్తగిరి వాస, జై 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 శ్రీ వెంకటేశ. కలియుగాన ప్రత్యక్ష దైవముగ పేరొందిన శ్రీ శ్రీనివాస, జై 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 సప్తగిరి వాస. విన్నాను నీ పేరే, కన్నాను నీ రూపే, విన్నాను నీ పేరే, కన్నాను నీ రూపే, పాడాను నీ పాటే, చేశాను నీ సేవే, పాడాను నీ పాటే, చేశాను నీ సేవే. నిరతము మదిలోన నిన్నే నిలిపాను, నిరతము మదిలోన నిన్నే నిలిపాను. జాగేల మముగావ ఓ కొండ దొర రావ, జాగేల మముగావ ఓ కొండ దొర రావ. జై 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 సప్తగిరి వాస, జై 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 శ్రీ వెంకటేశ. కలియుగాన ప్రత్యక్ష దైవముగ పేరొందిన శ్రీ శ్రీనివాస, జై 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 సప్తగిరి వాస. నిన్ను నమ్మిన వారు నిన్ను కొలచేవారు, నిన్ను నమ్మిన వారు నిన్ను కొలచేవారు, కొంగు బంగారము నీవని తెలిపేరు. నిన్ను నమ్మిన వారు నిన్ను కొలచేవారు, కొంగు బంగారము నీవని తెలిపేరు. నాదు దోషమదేమి నన్ను కావవదేమి, నాదు దోషమదేమి నన్ను కావవదేమి. జాగేల మముగావ ఓ కొండ దొర రావ, జాగేల మముగావ ఓ కొండ దొర రావ. జై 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 సప్తగిరి వాస, జై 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 శ్రీ వెంకటేశ. కలియుగాన ప్రత్యక్ష దైవముగ పేరొందిన శ్రీ శ్రీనివాస, జై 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 సప్తగిరి వాస, జై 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 సప్తగిరి వాస, జై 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 సప్తగిరి వాస.